హలో అండి, సండే స్పెషల్ ఏం వండుకుంటున్నారు? చికెన్ తినొద్దు అనుకుంటారు కదా, అందుకనే ఫిష్ ఎలా వండాలో చెప్తాను, వండుకోండి నా స్టైల్లో. ఇవాళ నేనైతే ఫిష్ కర్రీ చేస్తున్నానండి. చాలా చిక్కగా గ్రేవీ, పుల్ల పుల్లగా, కారం కారంగా, మంచిగా నోటికైతే సూపర్ ఉంటుందండి. అసలు చికెన్ అంటే ఈ ఫిష్ వండేదాన్ని కాదు నేను, చికెన్ బిర్యానీ చికెన్ వండేదాన్ని, అది లేదు కాబట్టి ఇవాళ ఫిష్ వండుతున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. దానికోసం ఏం లేదండి, ఉల్లిపాయలు ఇలా గ్యాస్ మీద కాల్చుకొని వాటి పొట్టు తీసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. మనకి ఫిష్ కర్రీలోకి కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని మన గార్డెన్లో చెట్టు మీద ఫ్రెష్ ఇది కోసుకొని వస్తున్నాను అనమాట. మన ఫిష్ కర్రీకి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది కూర టేస్ట్ కూడా. ఆయిల్ కాగిన తర్వాత కరివేపాకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి కరివేపాకు వేసుకుంటే. ఒకసారి ట్రై చేసి చూడండి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న ఉల్లిపాయల పేస్ట్ ఉంది కదా, అది వేసుకోండి. ఆ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోవాలన్నమాట. అంతసేపు ఫ్రై చేయాలి. అది బాగా ఫ్రై అయ్యేంత వరకు అలా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి, ఎందుకంటే కింద మళ్ళీ అంటుకుంటూ ఉంటుంది, అడుగంటుతూ ఉంటుంది అది. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిద్ది చూసారండి. ఈ ఫిష్ ముక్కలు అయితే యాక్చువల్గా నేను మొన్న వంటలు చేసా ఒకరోజు చూసారా, దాంట్లో కొంచెం మెంతిపిండి కూడా వేసుకోండి. ఆ రోజు మేము మొన్న ఒక పెద్ద ఫిష్ తీసుకొచ్చామండి, ఒక్క పూటకే తినలేము కదా అని చెప్పేసి నేను కొన్ని ముక్కలు అలా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆయిల్ అయితే చూడండి మంచి సపరేట్ అయిపోయింది. అప్పుడు మనం మొత్తం కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలు అయితే దాంట్లో వేసుకుంటున్నానండి. మనం ఫిష్ ముక్కలు వేసిన తర్వాత దాన్ని కొద్దిసేపు మంచి కలుపుకోవచ్చు గరిటెతో, ఏం కాదు, ముక్కలు చితకవు అనమాట. ఎందుకంటే గట్టిగా ఉంటాయి కదా అవి, ఉడకక ముందు ఫిష్ ముక్కలు గట్టిగా ఉంటాయి కాబట్టి మనం కలుపుకున్న నో ప్రాబ్లం అనమాట. ఈ ఫిష్ ముక్కలు కూడా చక్కగా మసాలా మొత్తం పట్టేసి ఆ ఉల్లిపాయ పేస్ట్ కూడా పట్టి మంచి ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దాంట్లో మన కావాల్సినంత, నేనైతే పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు తీసానండి. నేనైతే టమాటా వేయట్లేదు ఇందులో, ఓన్లీ పులుసు వేస్తున్నాను, చింతపండు పులుసు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా. మన తెలంగాణ వాళ్ళకైతే మస్తు నచ్చిద్ది అనమాట. పులుసు ఉడికేటప్పుడే పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చికి ఘాటు వేసుకొని అందులో వేసుకోవాలి, ఎందుకంటే పులుసులో ఉడికిన పచ్చిమిర్చి తింటే చాలా బాగుంటుంది. దాంతోపాటు కొన్ని బెండకాయ ముక్కలు కూడా ఫ్రెష్ తోటలో కోసుకొని వచ్చేస్తున్నాను అప్పటికప్పుడు. సిమ్లో పెట్టేసి చాలా సేపు అలా ఉడకనివ్వాలి, పులుసు మొత్తం దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. అది ఉడికింది, ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత మనం పైనుంచి కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర ఎంతన్నా వేసుకోవచ్చు, ఏం కాదు, పులుసులోకి చాలా బాగుంటుంది కొత్తిమీర ఫ్రెష్ వేసుకుంటే. అసలు టేస్ట్ అయితే అమోఘం అండి, పుల్ల పుల్లగా కారం కారంగా ఎంత టేస్ట్గా ఉందంటే అంత బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.